నేను తెచ్చుకున్న చీర అయితే ఇదే. ఈ chintakaya Nila Pachadi అయితే మా చిన్నమ్మకి ఇయ్యాలని దొంచి బకెట్ లోనైతే పెట్టి అందరికి నాలుగైదు రోజులే కదా వీడియోలు తీక.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి.
వీడియోలు ఏంటి తీయలేదంటే నేను మా అమ్మ వాళ్ళ ఊరికైతే పోయింటి. మా అమ్మ వాళ్ళ ఊరికి ఏంటి ఏంటంటే మేము దేవరైతే చేస్తాము. దేవరంటే బోనాల పండగ. మేము దేవర చేసేదానికి మా అమ్మ వాళ్ళు మాకైతే బట్టలు అయితే తీసుకుని వచ్చారే. నాకు, మా ఆయనకి, మా పిల్లలిద్దరికి నలుగురికైతే తీసుకొచ్చారా. నాకు మా ఆయన కొడిబియ్యం అయితే పోస్తారు, అందుకనే బట్టలు అయితే తీసుకుని వచ్చారా. మా అమ్మ వాళ్ళతో అంటే మా అమ్మ వాళ్ళతో పాటు నేను కూడా పోయింటి. ఎప్పుడైనా కానీ వాళ్ళే తీసుకొస్తుండ్రి, కానీ ఈసారి మాత్రం నేను కూడా పోయింటి. మా అమ్మ వాళ్ళు ఉండి నువ్వు కూడా రమ్మంటే పోయింటి అనమాట. అందుకనే ఒక మూడు రోజులు ఊరికాడుండి ఈ రోజు పొద్దునైతే చీర తీసుకుని అయితే వచ్చాను. చీర అయితే చాలా బాగుండది. నాకు నా అంటే ఆ పచ్చి కలర్ అనుకుంటా ఆ కలర్ చీర అయితే. నాకు అలాంటి కలర్ చీర అయితే లేదు, అందుకనే ఆ కలర్ అయితే తీసుకొచ్చాను. ఆ అంటే పట్టు చీర సంబంధం అనమాట. పట్టు చీర సంబంధం అంటే నీలిగా చీర అయితే కాదు, కొంచెం మెత్తని చీరే. అది వచ్చేసి పట్టు చీర ఎట్లుంటుందో ఆ చీర కూడా అట్టే ఉండదు. మీకు ఇప్పుడు ఆ చీర అయితే చూపిస్తాను. ఇదే కలర్ చీర అయితే, చీర మాత్రం బాగుండది. ఎక్కువగా బరువు లేదు, అరువుగా కట్టుకుంటే మనం మెత్తని చీర ఎట్లుంటదో అట్లే చీర అయితే ఉండేది. చూడండి, ఇక అంచు కూడా పెద్దగా అయితే వచ్చేది. చీర అయితే బాగున్నది. ఇది వచ్చేసి రైకు బట్ట అంటే జాకెట్. ఈ జాకెట్ కాబట్టి చిన్న చిన్న పూలు అయితే ఉన్నాయి. ఇది మనకి పైన పడే చీర అయితే ఈ పెద్ద పెద్ద పూలు అయితే ఉన్నాయి. కొమ్ములు అనమాట. ఈ కొమ్ములకి చిన్న చిన్న పూలు, పెద్ద పెద్దవి, చిన్నవి, రెండు రకాల పూలు అయితే వచ్చేవి. ఇవి కనిపించేటివి మొగ్గలు, ఇవి కానొచ్చేటివి చిన్న చిన్న ఆకులు అయితే ఉన్నాయి. చీరకు మాత్రము యాడ గ్యాప్ లేకున్నట్టుగా ఆకులు, పూలు గాని కొమ్ములు గాని చీర మొత్తం అయితే వచ్చేవి. మనం కట్టుకుంటే చాలు, మనకంటే ఈ చీరకి అంత సో అయితే కొడుతుంది, అంత బాగా అయితే వచ్చేవి. దీనికి వచ్చేసి ఇవి
జడగంట్ల.
దీన్ని జడగంటలు అంటారా, జులకలు అంటారు. ఇవి మనకి ఈ జులకలు ఎట్ట వచ్చేవంటే ఆ మెత్తని చీర తీసుకుంటే మెత్తని చీరకి ఎట్ట వచ్చింటాయి అట్లయితే వచ్చేవన్నమాట. దీనికి కొంగుకి మొత్తము అంటే కింద నుంచి ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అయితే వచ్చేవి. ఈ చీరకి ఇది ఇంతే కాదు, దీని ఈ చీరకి వచ్చేసి పూల మధ్యన చిన్న చిన్న రాయలు కూడా వచ్చేవి.
కొంగు మీకు కనపడుస్తున్నాయి కదా, కొంగికి అనమాట. కొంగికి వచ్చిండేది రాయలు, మీరు కనపడుస్తున్నాయి కదా. ఇవి కొంగుకు మొత్తం అయితే వచ్చేవే.
మెరిస్తే రాళ్ళవి.
ఇవి ఇప్పటికంటే రాత్రి ఇంకా బాగా ఎత్తించి కొడతాయి, లైట్ ఫోక్స్ కి బాగా మెరుస్తాయి అనమాట ఈ రాయలు. కానీ మనం బోనాల పండుగ చేస్తే పొద్దున అయితే చేస్తాము. పొద్దున ఇట్లా ఎండకైతే కూడా మనం కట్టుకొని బయటకు వస్తే కూడా అంత బాగా అయితే ఉంటాయి. చూస్తున్నారు కదా, సగం చీరకైతే వచ్చేవే. సుంగులు గాని మనం కొంగు స్టెప్ వేసుకుంటే కూడా అంత మెత్తగా అంత బాగా అయితే పడేవే. చాలా చీరలు తీసుకున్నాను కానీ ఇలాంటి చీర అయితే అస్సలు తీసుకోలేను. ఈసారి బోనాల పండుగకి ఈ చీర తీసుకుందామని నేను ఫస్ట్ మా అమ్మ వాళ్ళకి ఇట్లా కలర్ చీర తీసుకున్నాను అంటే, లేదమ్మా నువ్వేరా నువ్వే తీసుకుందు, నీకు నచ్చిన కలర్ చీర నువ్వే ఏరుకుందు అనే దానికి నాకు ఈ కలర్ అయితే బాగా నచ్చేదే. మరి ఈ చీర ఎట్టుండదో కామెంట్ చేయండి. అలాగే ఇంకోటి ఈ చీర కలర్ బాగుండదని చెప్పాను కదా, ఇంకోటి నాకు ఎట్టుండదో కూడా కామెంట్ చేయండి. దీని రేట్ వచ్చేసి ఎనిమిది వందలు. చాలా మంచి రేటుకి అయితే బాగా ఇచ్చారే. నాతో పాటు మా తోటకోడలు కూడా తెచ్చుకునే చీర తనది కూడా చాలా బాగుండదు. ఆ చీర ఇంకోసారి అయితే మీకు చూపిస్తాను, కానీ నా చీర మాత్రం నాకు చాలా బాగా నచ్చింది.
మేము
మొన్న దంచుకున్న chintakaya Nila Pachadi అయితే ఐదు రోజులకు ఒకసారి లేదా తొమ్మిది రోజుల కన్నా చూస్తాము. మేమైతే తొమ్మిది రోజుల తర్వాత అయితే చూస్తాము. మీరు ఎట్టుండదు ఇప్పుడైతే చూద్దాం చింతకాయ నిలువ పచ్చడి అయితే.
కాదు, మనం అది దొంచి పెట్టుకున్నాక ఎన్ని రోజులు తినాలి పచ్చడి?
ఆ పది రోజుల తర్వాత ఇంకా తీసుకొని తినొచ్చు.
ఈ ఈ సంవత్సరమే చేసినాక ఎమ్మడి తినచ్చా?
ఆ ఆ ఎమ్మడే తినొచ్చు. అంటే నీకు తెలుదా?
అంటే మనం మీరు దంచరు కదా, రెండు ఏళ్ళకి ఒకసారి మూడు ఏళ్ళకి ఒకసారి దంచుతారు కదా.
ఆ
నానేమనుకున్నానంటే ఈ సంవత్సరం దంచింది ముందుకే అనుకున్నాను తినేది.
అబ్బా, సంవత్సరం వరకు లేదు అనుకునేవే. అట్టాడిది ఏం లేదు, దంచుకున్నాక పది రోజులు కాకుండా ఇంక మిగతా రోజులు తీసుకొని తినొచ్చు.
అంటే ఇప్పుడు రెండు మూడు రోజుల్లో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఇంకా మనకి ఇప్పటికి తొమ్మిది రోజులు అయ్యేది కదా, ఇంకొక రోజు ఉండి తర్వాత ఇంకా తీసుకోవచ్చు.
మనం ఏమంటాము దాన్ని?
చింతొక్క అంటాం.
చింతొక్క
చింతొక్క అంటాం. ఆ మనము దంచుకోవాలనుకు పచ్చిమిరపకాయలు వేసి నూరుకుంటాం కదా, దాన్ని చింతొక్క కూరిమిండి అంటాం.
చింతొక్క కూరమండి,
ఇట్లా దంచుకొని బకెట్ లో పెట్టుకునేది చింతొక్క అంటాం. కానీ కొంతమంది ఏమంటారంటే దాన్ని చింతకాయ నిలువ పచ్చడి అని కొంతమంది అంటారు. కానీ మన ఊర్లో ఎవరంటారు అట్లా?
Chintakaya Nila Pachadi అంటారు, చింతొక్క అంటాం.
చింతొక్క అంటాం.
ఏమంటారంట, మీరు చింతొక్క దంచుకుంటారా, మీరు దంచుకుంటారా, మేము ఇంకా దంచుకోలేం చింతొక్క అంటారు.
మమ్మల్ని దంచుకుంటే మీరు ఇంకా దంచుకులేరా అని అంటారు.
కాదు.
ఆ
మీ అమ్మ దంచరా చింతకు?
వాళ్ళకు ఉన్నది పోయిన సంవత్సరము దంచుకునేండ్రి, అది ఇంకా ఇప్పుడు వరకైనా ఉండదు. వాళ్ళు కూడా రేపు వాళ్ళు చింతకాయలు తెంపుతారు కదా, దంచుకో ఉండదు అంటుండ్రి. నన్ను నిన్న మొన్న ఊరికాడే ఉంది కదా, ఉండదు ముందు దంచుకుంటాం అంటుండ్రి. ఈ రెండు బకెట్ లో ఉండేది chintakaya Nila Pachadi. ఈ చిన్న బకెట్ లో ఉండేది మా చిన్నమ్మలకి చంపేయాలని దంచి పెట్టేమే. ఏమో మరి ఇయ్యకూడదో ఇయ్యొచ్చో నాకైతే తెలీదు, కానీ దంచి అయితే పక్కకు పెట్టామన్నమాట. ఈ పెద్ద బకెట్ లో ఉండేది మాకి. చూడండి ఇక బా మూత తెరిచిన తలకల్లే చింతకాయ నిలువ పచ్చడి మాత్రం చాలా గట్టిగా అయితే ఉండదు చూడండి. ఇక పిడుసు పిడుసు బాగుండదు. దీంట్లోకి అస్సలు మనమైతే నీళ్ళే పోసుకుంటాము. మనం దంచుకున్నాడు ఎట్లయితే బకెట్ లో పెడతామో ఇంక అట్లే. ఇంకా కొంతమంది ఇంట్లోకి నీళ్ళు కూడా పోసుకుంటారు, కాకపోతే మనం నీళ్ళు అయితే పోసుకోలేదు. అస్సలు గెంటుతోనే తీస్తుంటే కూడా రాదు. పసుపు ఎక్కువ వేసుకుంటే ఈ చింతకాయ నిలువ పచ్చడి అనేది పచ్చగా బాగుంటది.
ఈ బకెట్ మా పెద్దక్క కానీ మా విజయ్ దంచి పెట్టేదే. కాకపోతే చాలా మంది ఉండి ఇట్లా ఆడపిల్ల ఆడపడుచుకి ఇవ్వకూడదని దానికి మా దగ్గర పెట్టుకున్నామే. మా ఇద్దరికైతే ఈ బకెట్ అయితే సరిపోతుంది, నాకు మా విజయ్కి.
ఇది
పోయినసారి మా విజయ్ ఈ బకెట్ నిండా పెట్టింది.
ఈ బకెట్ నిండే.
మా విజయ్ చాలా బాగా అయితే చేస్తుంది చింతకాయ నిల్వ పచ్చడి కానీ చింత కూరమిండి కానీ.
అబ్బా ఏ ఇప్పుడే పచ్చిదే తీసుకోవాలనిపిస్తుంది, అంత బాగా అయితే ఉండదు. మనం కింద కొంచెం ఉప్పు వేసుకునాలా పెట్టేటప్పుడు, మరి పైన ఇంత అయితే వేసుకోవాలా. ఉప్పు మెంతాలు వేసుకుంటాం కాబట్టి కన్నిగా కరిగిపోతుంది. దాని దానికి మా వద్ద అయితే ఉండదు, ఇంకా మా వద్దే పెట్టుకుంటాం. ఇంకా ఇది అందులో వచ్చేసి పెద్ద బకెట్ కదా, ఇది దీని చిన్న బకెట్ నిండా అయితే ఇది ఉండదు, ఇంకా అదైతే పట్టదు. అందుకని ఇంకా ఆ బకెట్ లోనే ఈ బకెట్ లో రెండు బకెట్ లోనైతే ఇంక ఇట్టే పెట్టుకుంటాము. ఇది ఇంత వచ్చేసి మాకి ఒక మూడు సంవత్సరాల పైనే కానీ రావచ్చు. ఎందుకంటే మనము చట్నీ చింతకాయ ఉరిమిండి అంటే చింతొక్కు ఉరిమిండి చేసుకుంటే కొద్దిగా తీసుకుంటే చాలు, మనకి ఎక్కువ అవుతుంది. దాంట్లోకి టమాటాలు, పచ్చిమిరపకాయలు, గుడ్లు విత్తనాలు వేసుకుంటాం కాబట్టి గింత తీసుకుంటే చాలు, ఇంత అయితే అవుతుంది మనకు ఒక గిన్నె నిండా అయితే అవుతుంది.
జోరు పప్పు అన్నం లేకి ఆ చింత కూరమిండి కలుపుకొని తింటే ఉంటది, ఏం చెప్పకూడదు ఇంకా దాని గురించి, అంత రుచి అయితే ఉంటది. మేము ఎక్కువ కూలి పని పొలం పని పోతాం కాబట్టి ఖచ్చితంగా మాకి మేము ఎక్కువ ఇంకొకటి మా సైడ్ ఎక్కువ చింతకాయ పచ్చడి కానీ, చింతకాయ పచ్చడి అంటాను, మామిడికాయ పచ్చడి కానీ నిమ్మకాయ పచ్చడి
అన్నట్ల కంటే ఎక్కువ ఇదే.
ఇదే తక్కువ తినరు. ఎందుకంటే మా సైడు మామిడికాయలు దొరకు దొరకు దొరికినా చింతకాయ పచ్చడి అనమాట. ఎక్కువగా మా ఊర్లోనే మీరు చూసే ఉంటారు, ప్రతి ఒక్క పొలంలో కానీ ప్రతి ఒక్కళ్ళ ఇంటి దగ్గర కానీ చింతకాయ చెట్లు అయితే ఉంటాయి. ఇప్పుడు ఫుల్ చింతకాయ సీజన్ అనమాట ఇప్పుడు. అందుకనే ప్రతి ఒక్కరు సంక్రాంతి ముందర కానీ సంక్రాంతి అయిన తర్వాత
ఈ నెలంతా ఇంకా ఒక నెలంతా అస్సలు గ్యాప్ లేకుండా ప్రతి ఒక్కరు ఈ చింతకాయలు తెచ్చుకొని chintakaya Nila Pachadi అయితే చేసుకుంటారు. ఏంటంటే ఈ ఈ Pachadi వచ్చేసి మనం ఊరిపిండి ఊరుకుంటే ఒక మూడు రోజులు కానీ లేదా తప్పితే నాలుగు రోజులు కూడా ఉంటది ఈ ఊరిపిండి కూడా. మనము మా సైడ్ మేము ఎక్కువగా పొలం పనికైతే పోతాం కదా, మధ్యాహ్నం అన్నం లేకి చాలా అంటే చాలా బాగుంటది. పొద్దున్నే మనం పప్పు పోసుకోకుండా వేడివేడి అన్నం లేక గాని ఉత్త చింతొక్కు గాని కలుపుకొని తినొచ్చు, అంత బాగా అయితే ఉంటది. ఇంకోటి కొంతమంది ఏం చేస్తారంటే బుడ్లు విత్తనాలు వేసుకోకుండా పచ్చిమిరపకాయలు టమాటాలు ఈ చింతొక్కు అయితే కలుపుకుంటారు బుడ్లు విత్తనాలు వేయకుండా. కొంతమంది ఏం చేస్తారంటే బుడ్లు విత్తనాలు కూడా వేసుకుంటారు. బుడ్లు విత్తనాలు వేసుకుంటే కొంచెం పులుపు ఎక్కువగా ఉండదు ఉండదు అనమాట, కొంచెం తక్కువగా ఉంటది.
బుడ్లు తినాలంటే పల్లీలు అవి మాకు ఎక్కువ దొరుకుతాయి అన్నట్టు మా సైడు. ఇప్పుడు ఎండాకాలం బుడ్లు ఇంకా బాగుంటాయి, వానకాలం బుడ్లు పచ్చి బుడ్లే తినాలా. మా విజయ్ ఇంత పని పెట్టుకొని వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికైతే అంటే సంక్రాంతి పండుగ పోలేదు కదా, మా అక్క మా జ్యోతి వాళ్ళు వచ్చిన దానికి సంక్రాంతి పండుగ ఈడే చేసా. అందుకనే మా అత్త వాళ్ళ ఊరికైతే పోయింటే ఈ రోజైతే పోయి తీసుకొని వచ్చాను మా విజయ్ని. మాకు ఇంకా నాలుగు ఒక్క ఐదు రోజులు తక్కల్లి ఇల్లు అలికి
మరి ఇల్లు పూసుకోవాలా, ఏమి పండుగలు వస్తే రెండు సేపు రెస్ట్ ఉండదు. అందుకని ఇంక మన సంక్రాంతి పండుగ పోలేదనే పండుగ అయిపోయిన తర్వాత మా అమ్మ వాళ్ళ ఊరికైతే పోయాను. మరి ఇంక ఈ రోజు వచ్చానో లేదో మరి ఒక రెండు రోజులు మూడు రోజులు గ్యాప్ ఇచ్చి మరి ఇల్లు మూసుకోవాలా, అంత గర్రన ఇల్లు కొట్ట మొత్తం అయితే పూసుకోవాలా, మరి పని స్టార్ట్ అవుతుంది నాకు.
మేమైతే మేమైతే ఇంట్లోనైతే మా ఇల్లు అయితే ఎక్కువ చూపించలేము కదా. మా ఇల్లు లోన్ లోన్ అయితే రంగు కొట్టించామే, కాకపోతే ఇప్పుడు కాదులే, ఒక ఐదేళ్ళు అవుతుంది రంగు కొట్టించి ఇల్లు,
ఆరేండే
ఐదారేళ్ళు అవుతుంది. కాకపోతే కొత్త ఇల్లు కడదాము, రెండేళ్ళు రెండేళ్ళ తర్వాత ఇంకా కొత్త ఇల్లు కట్టుకుందామని అనుకున్నామే. మరి ఎట్లయితుందో తెలియదు. అందుకని లోన్ అయితే కలర్ అయితే కొట్టించలేము. బయట అయితే మా సైడ్ ఇప్పటికీ సున్నం అయితే పెడతారు గోడలకి.
ఇప్పుడే కాదు, అప్పటి నుంచి మా అత్త వాళ్ళు పెళ్ళైన కట్టెలు ఇప్పటి వరకైనా అస్సలు సున్నం అనేది విడిచిపెట్టలేము. దసరాకి ఉగాదికి ఇట్లా బోనాల పండుగ చేసినప్పుడు లేదా ఏమన్నా పెళ్ళిళ్ళు చేసినప్పుడు సున్నం మాత్రం తప్పనేము, ఖచ్చితంగా సున్నం పెట్టుకుంటాం.
ఇంకొకటి మేము బోనాల పండగ కానీ ఫోటోలు అయితే తీసుకున్నామే. ఒక ఫోటో అయితే తీసుకొచ్చాము, ఇంకోటి అయితే తీసుకొని రాలేదు. మరి ఈ రోజు ఇంకో ఫోటోలు అయితే మా విజయ్ అయితే చూపిస్తుంది. ఇప్పుడు బాగున్నా ఫోటోలు,
బాగుండదు పెద్ద ఫోటోలే, దానికి కొమ్ములు కూడా వచ్చేవి ఆ ఫోటోలకి.
బాగుండలే ఫోటోలు నీకు.
బాగుండది తెల్ల ఫోటోలు బాగుండది, చూపిస్తాను రండి.
మేమైతే బోనాల పండగ ఇది రెండోసారి, అంటే ఒకసారి చేస్తే
మూడేళ్ళు వరుస చేయాల ఇదే ఫోటోలు. ఇక ఇది అటు తిరిగి వస్తుంది. ఇది ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు అందుకని ఉరికిపోయావు.
గడ్డేస్తుంది దానికి.
గడ్డి వేసేమే ఇంకా ఉండదు, అదేం తినిన తర్వాత వేద్దామని అంతటి పారేస్తే తిందు, ఎక్కువ చేస్తుంది. ఇంకా ఫోటోలు ఎంత బాగుండదు జరిగా, తెల్ల ఫోటోలు కొమ్మలు తిరిగేవి. ఇంకో ఫోటోలు ఎప్పుడు తీసుకురావాలా?
ఇవాళ రేపని తేవాల.
మేము బోనాల పండుగ చేస్తే రెండు బోనాలు అయితే చేస్తాం ఇంట్లోన. రెండు బోనాలు రెండు ఫోటోలు. చూడండి ఫోటోలు అయితే పెద్దది. ఈ ఫోటోలు వచ్చేసి రేటా
మనకి అప్పుడు తక్కువ పదహైదు వేలు.
తక్కువ. ఇంకోటి దీని
మేమైతే మా ఊర్లో అయితే బోనాల పండుగ స్టార్ట్ అయితే మా ఊర్లోనే కాదు మా ఊరు పక్కల్లో కూడా మనం తెచ్చా ఒక పది రోజుల కింద తెచ్చింటాము ఫోటోని.
నన్ను తిప్పుతా కదా గర్రగర్ర.
ఇప్పుడు పట్టుకోమో ఒకసారి
ఆ ఇట్లా పట్టుకోవాలా బయట పోవాలనేది తనలాడుతుంది.
తెచ్చామే. ఇప్పుడు ఇదే సేమ్ ఇదే ఫోటోల్ని పద్దెనిమిది వేలకి పంతొమ్మిది వేలకి తెచ్చారే.
కాంక అది చూడి ఫూల్ ఫుల్ తోట తింటదిగా,
మాకైతే పదహైదు తిన్నలే ఆకలి కదా
ఫూల్గా తింటాయి. ఇత్తనాలు ఇత్తనాలు తింటదిగా చూడుగా.
తల తల తెంపాము కదా మొన్న
తెంపే మరి ఇప్పుడు ఎండిపోయావు కదా, గడి కనపడొస్తుంది కదా. ఇట్లే ఇంక తోటలోని తిందులని పెడితే మొత్తం కొమ్ములల్లా తినేస్తుంది ఇంక చెట్లల్లా. దానికనే తోటలే కాకుండా టేకు చెట్లు దగ్గర కట్టేస్తాం. కొద్ది లూజు కడితే అయిపోయా ఇంకా ఉచ్చుకొని వస్తుంది.
ఆడ కట్టేసి గడ్డనే
వేస్తా దా.
లేపు ఒకసారి ఫోటోని లేపు.
ఏ లేపులేనబ్బా, ఫోటోల కంటే నానే బక్కగున్నాను. రా ఫోటోలి దా. ఒక గంట రెండు గంటల సేపు బయట ఎండకు కట్టే తోటలోన అంతా క్లీన్ చేస్తుంది నీట్ గా. ఎట్టున్నది చూడుగా, నువ్వే చూడు ఎంత బాగుంటది.
బాగా చేశారు బాగా చేశారు.
మరి పండుగ దగ్గరకు వచ్చే కొద్ది అది చేయాలి ఇది చేయాలని.
అది తెలుసు చిన్నది తెలుసు ఈ చిన్నది
ఇదే ఇదే కదా ఇది, ఇదే మరి చిన్నది అంటారు దీన్ని, లావుదంటారు.
అది కాదు అది
ఇది చిన్నది.
ఆర్డర్ ఇస్తాను
కిందికే ఏం జరుగుతుంది?
ఏం బలముడా అంటే నాకు
చెరికిరిసేదానికి కానీ బలం కావాలా? ఇంకా లావు అవుతుండే. నువ్వు ఇప్పుడు తినాలని అనిపిస్తుంది దీన్ని.
అవ్వోయ్ సగం రోజులే తినక
బెల్లం చెరుకు ఏం దొరకదా?
మన కాడ ఉంది.
తక్కువలే, కాకపోతే ఇంకా రెండు నాళ్ళు ఉండాల్సింది దీన్ని.
ఇలా తిను మరి.
పోలీసు నీ సగం ఇరుసుకో, నాకు సగం నెత్తి పెట్టి మా కళ్ళు పెట్టిస్తాను, నెత్తి పెట్టిస్తాను.
గెనికలే. ఆ నెత్తి పెట్టిస్తే నెత్తిన వస్తుంది.
ఇరుసు ఒకసారి ఇరుసుగా చిన్నగున్నప్పుడు
ఎప్పా నెత్తిన వస్తుంది,
అదే తొందర ఇది అదే మా కాళ్ళకి దెబ్బ తగులుతా చూడు.
నెత్తిన వస్తుంది, లావుగాని కాదు ఇది.
ఇంకా అన్ని ఇష్టం లేదు ఇరుసు.
ఆగు, నన్ను దీన్ని చూస్తే తీగ ఉండలేదు.
తీగ లేకుంటే చక్కెర వేస్తావు ఏమన్నా?
ఏ చూడాలా, తిని చూడాలా, తీగ ఉండదా సప్పుగా ఉండదని. సన్న తీగ అదే మన చక్కెర కదా ఉన్నట్టున్నది.
చిన్న కాశాన మాట్లాడు.
లావుదంటే ఒడ్లో పెట్టుకునే దానికి.
ఇది అన్యాయం తెలుసా?
ఏ
చెరుకేసింది నాను, పండించింది నాను.
నా నోట తినలేను కదా, నువ్వు ఇరుసని దానికి ఇరిసానే, నువ్వు తినమని దానికి తినేను, అంతేగాని నా సొంత ఇరుసుకొని నా నోటి అయితే తినలేను కదా.
మరి
అవులప్ప నానే ఇరుసుకొని నానే తింటే ఇది అన్యాయము, చెప్పింది నాను తినమనింది నాను, నువ్వు ఒకటే తింటావని కానీ లేదు లేదా నీకు. పట్టు మామి చిన్నగున్నప్పుడు ఈ చెరుకు దొన్నని ఇట్లా నెత్తి పెట్టి ఇరుస్తుంటిమి, ఇప్పుడైతే అట్లా ఇరుసలేము. దానికనే మా కళ్ళతో అయితే ఇరిసేంది వీటిని.
సంగతి తీగ
సన్న తీగ ఏం మాట్లాడకూడదు చెరుకు గురించి, అంత తీగ అయితే ఉండదు. ఇంకోసారి ఎప్పుడన్నా చెరుకులు తీసుకురా, తోటలో వేసుకుందాం.
నిజంగా సంగతి తీగదా?
ఇంకొకటి ఉంటే ఒకటి ఉరిసేనే, ఇంకొకటి ఉన్నది, కాకపోతే అది చిన్న కదే, అది ఇంకా పెద్ద కావాలంటే ఒక నెల పడుతుంది మరి.
అదే
ఉమ్ ఏ
చిన్నోనికి శివాజీ గానికి
శివాజీ గానికి నువ్వే ఆడ తినే
చెరుకమ్మ అంటాడు.
మరి తీసి పెట్టినట్టు నువ్వు ఒకటి తింటే ఎట్లా?
అందుకనే తినేటప్పుడు మెతుకొస్తుందని తీస్తావు. నీ మెతుకాలేదా?
మెతుకొచ్చే మెతుకొచ్చే కాకపోతే ఇంతోటి తినలేం కదా, గీ రెండు గినకలు తిని ఇంత పెడదామా అనుకుంటే నువ్వే ఇస్తావు. ఇంకా దీంట్లో తీసి పెడుతున్నాను, ఇంతోటి ఏం చేస్తావు? పోమా రా.
ఈ పూలు అంతా ఇంకా దేవర వరకు.
దేవరా తెంపుతాము, దేవర వరకు అంతేం కావి, ఇంకా దండ పగలల్లా. ఎండాకాలం స్టార్ట్ అవుతుంది కదా, పూలు తక్కువ, ఇంకా దండు పగలవు. దానికనే ఇంకా దేవర వరకు ఉన్ని తర్వాత మరి కొమ్మలన్నీ కట్ చేస్తే మరి బాగా చిగుసు వస్తుంది.